లంచ్లో లంచ్ కోసం సాంబార్కి ముక్కలు అయితే ఉడుకుతున్నాయి. పప్పు అయితే ఉడికించేసాను కుక్కర్లోను. ఆ ముక్కలు ఉడికేలోపు పప్పు మెదిపేసుకొని చింతపండు రసంలో ఉడికిన ముక్కల్లో ఈ పప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేసేసుకుందాం, కాస్త కరివేపాకు కూడా వేసేసుకుందాం, కాస్త బెల్లం కూడా వేసేసుకుందాం. అవన్నీ బాగా కలిపెట్టి బాగా మరగాలి. పప్పుచారు బాగా మరిగిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు పోపులో వేసేసుకొని ఎండుమిర్చి వైట్ రైస్ అయితే వండేసాను. ఈ కుక్కర్లో బ్రౌన్ రైస్ వండేసాను. బ్రౌన్ రైస్ పైన వండితే తొందరగా ఉడకదని కుక్కర్లో వండేసాను. బీరకాయ రోటి పచ్చడి అయితే ఉంది. సాంబారు పోపు పెట్టేసుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది కదా. సాంబార్ మీద గార్నిష్ చేయడానికి కొత్తిమీర కూడా తురిమేసి పెట్టుకున్నాను. కర్రీ ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను, అదే ఇంకా ప్లాన్ కుదరలేదు. అరటికాయ ఉంది, అరటికాయ పాలు పోసి ఇగురుకూర వండేద్దామని ఆలోచిస్తున్నాను. పప్పుచారు పోపు పెట్టేసాను, కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తున్నాను. సో పప్పుచారు రెడీ అయిపోయింది. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరి చూసాను, అన్నీ సరిపోయాయి. అప్పడం పెద్ద స్ప్రెడ్ అవ్వట్లేదు కానీ టేస్ట్ అయితే బాగుంది. దిట్టంగా నువ్వులు అయితే వేసారు. ఈ అప్పడం అయితే ఎక్కువ స్ప్రెడ్ అవ్వదు కానీ టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ నువ్వులు వేస్తారు, మందంగా కూడా ఉంటుంది. ఒక్కటి సరిపోతుంది మా ఇద్దరికి, చెరొకటి ఒక్కటైతే సరిపోతుంది. అంతేనండి, కూర వండాలి. ఇదండి, ఇది కూడా చక్క బాగా వేగింది రెడ్గా. ఈ కూర కూడా అరటికాయ పాలు పోసి వండేస్తే లంచ్ రెడీ అయిపోయినట్లే. ఇక్కడికే లాంగ్ అయిపోయింది వీడియో, అందుకనే తగ్గించే తగ్గించేద్దాం అనుకుంటున్నాను. అరటికాయ కూర అయితే వండేస్తున్నాను. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.